హాయ్ అండి, welcome to our channel. మేము ఎక్కడికి వెళ్ళాము తెలుసా? ఇది వైజాగ్లో రామానాయుడు స్టూడియోకి వెళ్ళాం అనమాట. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, సరే వెళ్దాము అనేసి అని చెప్పి ఈరోజు కుదిరింది. మీరు కూడా చూసేయండి, మొత్తం అక్కడ అన్నీ కవర్ చేస్తాను. అయితే చిన్నదే, హైదరాబాద్ అంతేం కాదు కానీ చిన్నదే. కానీ నాకు అనిపించింది లోపల ఒక ఊరే ఉందన్నమాట. అన్నీ అక్కడ పోలీస్ స్టేషను, హాస్పిటల్ అన్నీ కూడా. తర్వాత వాళ్ళు అప్పట్లో యూజ్ చేసిన కెమెరాసు మొత్తం అన్నీ, మ్యూజిక్ సిస్టమ్స్ అవన్నీ కూడా ఉన్నాయి. కొన్ని కొన్ని చోట్ల ఇక్కడ వీడియో తీయకూడదన్నా సరే నేను కొంచెం మొండిగా దొంగచాటుని తీస్తాను అనమాట. సరే మీరు కూడా చూసేయండి, ఎంజాయ్ చేసేయండి. అబ్బా, అక్కడి నుంచి పైనుంచి చూస్తే వ్యూ ఎంత బాగుందో, ఆకాశం సముద్రం కలిసిపోయినట్టు కనబడుతుంది కదా, నిజంగానే అలాగే ఉంది, చాలా బాగుంది. నేనైతే టికెట్స్ తీసేసుకున్నాను. అక్కడ చూపించాను కదా, టికెట్స్ పర్ హెడ్ పెద్దవాళ్ళకైతే 60 రూపీస్, పిల్లలకి 30 రూపీస్. తర్వాత అదే అది ఎక్కువ ప్రీ వెడ్డింగ్ షూటింగ్స్ జరుగుతున్నాయి అన్నమాట లోపల. దానికైతే 2000 అనుకుంటా. బాగుందండి, అన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. ప్లస్ అక్కడ కనుక వెడ్డింగ్ షూట్ పెట్టుకుంటే బోల్డ్ అండ్ ప్లేసెస్ ఉన్నాయి. అంటే పెద్ద పెద్ద బిల్డింగ్స్, అలాగే మామూలు చిన్న చిన్న ఇల్లులు, తర్వాత అన్నీ అన్నమాట. అంటే షూటింగ్కి బాగుంది నిజంగా చెప్పాలంటే. అది అందుకే కదా అక్కడ కట్టింది రామానాయుడు స్టూడియో. కొన్ని కొన్ని నాకు కొన్ని కొన్ని జ్ఞాపకాలు వచ్చినాయి అన్నమాట రామానాయుడు స్టూడియోకి వెళ్ళిన తర్వాత. నువ్వే కావాలి మూవీ అప్పట్లో వచ్చింది చూడండి మా చిన్నప్పుడు, అది అందులో ఒక సాంగ్ ఉందన్నమాట. నేను ఆల్రెడీ మధ్యలో ఒకసారి యాడ్ చేశాను, ఆ సాంగ్ అక్కడే తీసారనిపించింది. అలా కొన్ని కొన్ని చూస్తుంటే కొన్ని కొన్ని మూవీస్ గుర్తొస్తున్నాయి అన్నమాట. ఓకే ఇక్కడ జరిగాయా అనేసి అని అనుకున్నాను, కానీ బాగుంది. వే చూడండి ఎంత బాగుందో. అబ్బా ఇక్కడి నుంచి ఆ సముద్రం చూస్తుంటే ఎంత బాగుందో. సరే ఎంటర్ అయిపోయాము. టికెట్ అయితే కిందనే తీయాలన్నమాట, పైన జస్ట్ చెక్ చేస్తారంతే. బాగుంది. చాలామంది నేను ఇంకా అనుకుంటున్నాను పైన ఎవరు ఉంటారులే మనమే వెళ్తున్నామేమో అనుకున్నాను, కానీ చాలా రద్దీగా ఉందన్నమాట. చక్కగా ఇక్కడ కార్ పార్కింగ్ చేసేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము. వ్యూ చూడండి అసలు ఎలా ఉందో, ఎంత బాగుందో, సూపర్ కదా. నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది అది అంతా సముద్రం. వామ్మో ఎంత అందంగా ఉందో. మా అబ్బాయి అంటున్నాడు, మమ్మీ కొంచెం ఫేస్ తుడుచుకో అనేసి అని అంటున్నాడు అనమాట. చూడండి, ఆహా మధ్యలో గీత, ఆ అలలు ఏదో ఒక చాక్ పీస్ తోటి గీత గీసినట్టు అనిపించింది అలలు చూస్తుంటుంటే. సరే చాలా చాలా నచ్చేసింది నాకైతే. వ్యూ మాత్రం సూపర్ అదిరిపోయింది అనమాట. ఇక్కడ కాసేపు కూర్చున్నామంటే చాలు మనసు తేలిగ్గా ఉంటుంది. ఒక్కొక్కసారి ఇలా బయటకు వెళ్తూ ఉండాలి. నేనైతే ఎక్కడికి వచ్చినా నా వీడియోస్ మాత్రం ఆపను కదా, మా వాళ్ళని ఓ పిచ్చెక్కించేస్తూ ఉంటాను, ప్లీజ్ ప్లీజ్ ఇలా తీయండి అలా తీయండి అనేసి. నేనైతే గ్రాఫిక్స్ అని అవి ఏం పెట్టలేదు, చక్కగా ఎలా ఉన్నది అలా పెట్టేశాను అనమాట వీడియో. మీకు కూడా ఒరిజినల్ ఆ సముద్రం చూడండి, ఆ ఒరిజినల్ వ్యూ అలా చూస్తుంటే అబ్బా ఎంత బాగుందో కదా, సూపర్గా ఉంది. సరే లోపలికి వెళ్ళిపోదాము, ఎందుకంటే మేము ఆల్రెడీ 3కి వచ్చాము. ఇది మర్చిపోయాను, 5 కల్లా క్లోజ్ అయిపోతుందంట, అది చూసుకోండి. ఎవ్రీడే మార్నింగ్ 9 to 9 కాదు, సారీ 10 to evening 5 వరకునే. మేము 3 అయిపోయింది వచ్చేటప్పటికి. సరే అదిగో చూడండి, ఇది అపోలో అన్నమాట. అపోలో కాదు, ఫార్మసీ అంటే ఏంటది, షూటింగ్ పర్పస్ ఫార్మసీ అన్నమాట. అంటే చూడండి, సినిమాల్లో హడావిడిగా వచ్చి పలానా ట్యాబ్లెట్ కావాలి అనేసి అని అంటూ ఉంటారు కదా, అది. తర్వాత పక్కనే హాస్పిటల్ ఉంది. హాస్పిటల్ కూడా భలే నాకు అనిపించింది. అన్నీ ఇక్కడేనండి. పెంకుటిల్లు చూశాను, ఎంత బాగుందో. నేను షార్ట్స్లో కూడా పెట్టాను, మీరు కూడా చూసేయండి. పెంకుటిల్లు ఉంది, అలాగే పెద్ద ప్యాలెస్ ఉంది. ఇవన్నీ కూడా చిన్న చిన్న ఇల్లులు. ఒక్క మూవీ అంతా ఇక్కడ తీసేయచ్చు, అన్ని ఫెసిలిటీస్ తోటి పెట్టేశారనమాట. నేను ఫస్ట్ టైము అన్నీ ఒకే చోట ఉండడం, ఇలా స్టూడియో చూడడం అనేది నేను ఇదే ఫస్ట్ టైము. మీరు ఎవరన్నా మేము చూసేసాము అనుకుంటే నాకు కామెంట్ పెట్టండి, మర్చిపోవద్దు. మేమైతే వైజాగ్లో చూస్తున్నాము. హైదరాబాద్ అంటే అది మరీ మాకు లాంగ్, ప్లస్ మాకు ఎవరు లేరు అక్కడ వెళ్ళి అక్కడ స్టే చేసి చూడాలి అంటే. కానీ ఇక్కడ కూడా అందుబాటులో ఎలా పెట్టడం అనేది బాగుంది. ఇది కూడా ఇంచుమించు ఒక 15 years అయింది అంటున్నారు. ఎప్పుడు పెట్టారనేది నాకు పెద్దగా ఐడియా లేదు, కానీ చాలా బాగుందన్నమాట. చూడండి, అసలు కొండపైన ఇన్ని బిల్డింగ్స్ కట్టేసి ఇలా ఒక స్టూడియో ఏర్పాటు చేయాలంటే అమ్మో చాలా కష్టం కదా. అసలు ఎంత పైకి మెటీరియల్ రావడం, ఇవన్నీ కూడా సెట్టింగ్స్ కాదండి, అన్నీ సిమెంటు ఇటుక అలా తయారు చేసినవే. చక్కగా చెప్తాను కదా, ఒక ఊరే ఉందన్నమాట. ఆ ఊర్లో ఏమేం కావాలో అన్నీ ఉన్నాయి. చెప్పాను కదా వెడ్డింగ్ షూట్స్ జరుగుతున్నాయి అనేసి అని చెప్పేసి, అదిగో అవన్నీ అలా జరుగుతున్నాయి. ఇదైతే అదే వాళ్ళు స్టార్టింగ్ నుంచి ఎలా మొదలుపెట్టారు, ఏంటి, ఏ ఏ మూవీస్ అనేవి ఫొటోస్ అన్నమాట. ఇవన్నీ బాగున్నాయి. అన్నీ చూసుకుంటూ మేము ముందుకు వెళ్ళిపోయామన్నమాట. మీరు కూడా చూసేయండి, ఎలా ఉందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. మన వీడియోస్ని లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి. బాగున్నాయి కదా అప్పట్లో ఫొటోస్ అన్నమాట. బ్లాక్ అండ్ వైట్ చూసేటప్పటికి అర్థమైపోతుంది కదా మనం పుట్టుండము. బ్లాక్ అండ్ వైట్ ఫొటోస్ ఇవన్నీ. నేను అలా చూస్తూ కాసేపు చూస్తూ ఉండిపోయాను. ఏది ఏమైనా రామానాయుడు గారు చాలామంది హీరోల్ని హీరోయిన్స్ని ఇంట్రడ్యూస్ చేశారని మాత్రం తెలుసు, విన్నాను. అవి కూడా ఇంకా ఎదరికి వెళ్ళే కొద్ది ఉన్నాయన్నమాట. ఇవన్నీ అవార్డ్స్, వాళ్ళకు వచ్చిన అవార్డ్స్ కామన్. కాకపోతే మనందరం చూడటానికి ఇవన్నీ అందుబాటులో పెట్టడం అనేది నాకు కూడా బాగా అనిపించింది. చూస్తున్నాము, ఎంజాయ్ చేస్తున్నాం, అంతే కదా.
కాకపోతే ఇక్కడ అన్నీ కూడా లాక్ చేసే ఉన్నాయి, బయట నుంచే చూడాలి. మేము తీయడం చాలా దగ్గర నుంచి తీసామన్నమాట, అందుకు మీకు అంత క్లియర్గా కనిపించింది. అన్నీ లాక్ చేసే ఉన్నాయి. అది చెప్పాను కదా, ఒక పోలీస్ స్టేషన్ ఒకటే ఓపెన్లో ఉన్నట్టుంది, మిగిలినవన్నీ లాక్ చేసే ఉన్నాయి. హాస్పిటల్ లోపలికి వెళ్దామన్నా అవ్వలేదు, ఎందుకంటే లోపలికి వెళ్ళి అందులోకి మనం చాలా చిత్రీ కదండి, ఏదైనా సరిగ్గా ఉంచం కదా, అవి ఇవి ముట్టుకుని పాడు చేసేస్తాం. వీళ్ళు అలా లాక్ చేయడమే మంచిది. చూడండి ప్యాలెస్, నేను కొన్ని కొన్ని మూవీస్లో చూసాను. ఆ మూవీస్ నేమ్ ఏంటనేది నన్ను అయితే అడగండి, నాకైతే అస్సలు గుర్తులేదు. మీకేమైనా గుర్తొస్తే వెంటనే కామెంట్ చేయండి. చెప్పాను కదా పక్కనే పెంకుటిల్లు అని, అదిగో అది పెంకుటిల్లు. అంటే ప్యాలెస్లో తీసే విధంగా అక్కడ షూట్ చేసుకోవచ్చు. పూర్గా ఉండే ఆ పెంకుటిల్లు అలాంటివి కూడా అలాగే పూర్ అని ఎందుకు అనుకోవాలండి, ఇప్పుడు పెద్ద పెద్ద టౌన్స్లో కూడా పెంకుటిల్లు మళ్ళీ రీమోడల్ చేసుకుని ఉండడానికి ఇష్టపడుతున్నారు. ఎందుకంటే పెంకుటింట్లో ఉన్నంత చల్లదనం ఈ డాబాల్లో ఉండదండి బాబు. నేనైతే చాలా రోజులు అయిపోయింది ఎక్కడ పెంకుటిల్లు కనిపించట్లేదు. ఆఖరికి విలేజెస్కి వెళ్ళినా సరే, మాది పల్లెటూరే, కాకినాడ పక్కన అనమాట. అక్కడ కూడా అన్ని డాబాలే. ఈ సెంటున్నర, 2 సెంట్లు, 3 సెంట్లు గవర్నమెంట్స్ ఇస్తున్నా వాటిలో కూడా డాబాలే వేసుకుంటున్నారు. కానీ పెంకుటిల్లు అనేది మరీ రేర్ అయిపోయిందండి. నాకైతే అనిపిస్తుంది ఫ్యూచర్లో ఒక పెంకుటిల్లు కట్టుకుని హ్యాపీగా ఎదరు గార్డెన్ పెట్టుకుని చక్కగా అందులో వీడియోస్ తీసుకుంటూ మీతో మాట్లాడుతూ ఉండాలి. ప్లీజ్ ఆ టైం వచ్చేలాగా మీరు కూడా ప్రేయర్ చేసేయండి నా కోసం. ఇంకోటి ఏంటంటే నా ఛానల్ అయితే మానిటైజేషన్ అవ్వలేదు. నేను స్టార్ట్ చేసి 4 ఇయర్స్ అవుతుంది, కానీ వాచ్ టైం ఎప్పుడు దగ్గరకు వచ్చి ఆగిపోతుంది అనమాట. ఈ విషయం మీకు చెప్పాలనిపించింది, ఎందుకంటే వాచ్ టైం అంతగా రాలేదు. రాక నాకు ఏంటంటే ఫెయిల్యూర్ ఫెయిల్యూర్, ఇప్పటికి ఇంకా నేను సక్సెస్ అవ్వలేదని అనుకుంటున్నాను. అయినా ఆపలేదు, పెడుతున్నాను. ఎందుకంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఆ కొంచెం మంది ఉన్నారు కదా, నా వ్యూవర్స్ చూస్తారు అనే ఆశతో పెడుతున్నాను అనమాట. సరే ప్లీజ్ మీరు కూడా నా వీడియోస్ని షేర్ చేయండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇంకెక్కడికి వచ్చాం కదా, ఈ లోపలండి భలే ఉంది తెలుసా అసలు. సెట్టింగ్స్ అవి వేసి అక్కడే ఒక సాంగ్ తీసేయచ్చు, ఒక పెద్ద ఫైట్ తీసేయచ్చు, ఒక పెద్ద పెళ్లి సీన్లు ఇవన్నీ కూడా. పెళ్లి సీన్లు అయితే అందులో సగం సరిపోద్దేమో నాకు తెలిసి. ఇదిగో ఇవన్నీ కూడా రామానాయుడు గారు ఇంట్రడ్యూస్ చేసినటువంటి హీరోయిన్స్ ఫొటోస్, హీరోస్ ఫొటోస్. ఇటువైపు ఏమో హీరోస్ పెట్టినట్టున్నారు, అటువైపు ఏమో హీరోయిన్స్ పెట్టారనమాట ఫొటోస్ అన్నీ. ఇంతమందిని ఇంట్రడ్యూస్ చేశారనమాట ఈయన. వావ్ సూపర్ కదా, ఏదైనా గొప్పవాళ్ళు గొప్పవాళ్ళే.
బాగుంది. సరే కదా అనేసి ఇది లోపలికి వెళ్ళామన్నమాట. ఇదిగో చెప్పాను కదా హీరోయిన్స్ అనేసి, ఇదేనమాట. ఇంతమంది హీరోయిన్స్ అని అవన్నీ పెట్టడం బాగుంది కదా, ఆ ఐడియా బాగుంది, చాలా బాగుంది. ఐడియా బాగోవడం ఏంటి అసలు, ఇంత స్టూడియో పెట్టడమే పెద్ద ఐడియా, అదే సూపర్గా ఉంది. ఓకే, నేను చెప్పాను పెద్ద గొడవను ఉంటుందని చెప్పాను కదా, ఇదేనండి. వామ్మో ఎంత పెద్దదో నిజంగా. ఇందులో నేను అనుకోవడం బాహుబలిలో ఫైట్లు ఉంటాయి చూడండి, ఇది ఈ గొడవను సరిపోద్ది అనమాట. అంత పెద్ద ఉంది, ఒక పెద్ద ఫైట్ సీన్ క్రియేట్ చేసేయచ్చు. చూసారా, ఈ పైనుంచి చూస్తుంటే ఒక ఊరే ఉంది కదా. ఆహా, చిన్న స్మాల్గా అన్ని అవైలబిలిటీస్ కలిగినటువంటి ఒక ఊరు అని చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే ఇక్కడ అన్నీ ఉన్నాయి కదా, భలే బాగుంది. దూరం నుంచి హెలికాప్టర్ వెళ్తుంటుంటే దాన్ని కూడా క్యాప్చర్ చేస్తాడు మా అబ్బాయి. సరే అయితే అన్ని కలర్ కలర్స్ సూపర్గా ఉంది చూడండి, కలర్ఫుల్గా ఉంది. ఇక్కడ ఈ ప్లేస్లో ఇలా ఈ వీడియో తీసేయచ్చు, ఈ షూట్ చేసేయచ్చు అన్నంతగా. అంతే కదా ఈ స్టూడియో అన్నది అందుకే కాబట్టి. తర్వాత నాకు అర్థమైంది, అబ్బా భలేగా ఏది మిస్ అవ్వసరం లేదు. ఇక్కడ ఇలా ఈ సీన్ తీసేయచ్చు, బస్ స్టాప్ ఉంది ఇలా అన్నమాట. ప్రతిదీ గుడి కూడా ఉందండి ఇక్కడ, లోపలే గుడి కూడా పెట్టారు. ఓకే, ఏంటి స్నేహ ఎలా చెప్తున్నావు, ఇంకా స్టూడియో అంటే అన్నీ ఉంటాయి కదా, ఇంకా బయటికి ఎక్కడికి వెళ్ళవసరం లేదు అనేసి అని చెప్పి నాకు ఈ మల్టీ కలర్ యాక్టివా బాగా నచ్చింది.
Multi colour Activa.
Red, yellow, blue, green.
ఒకసారి ఈ టైర్ పట్టుకుని వేలబడదాం అనుకున్నాను. వద్దు బాబోయ్ ఇంకేమన్నా ఉందా, అది ఇరిగిపోద్ది నీ బరువుకి అనేసి అని అన్నారు. సర్లే ఎందుకు వచ్చింది వాళ్ళని ఇబ్బంది పెట్టడం అనేసి అని చెప్పి నేను డ్రాప్ అయిపోయాను అనమాట.
జస్ట్ ఏదో టూరిస్ట్ కోసం పెట్టారు.
నాకు ఆ ప్యాలెస్ భలే నచ్చిందండి, ఎంత బాగుందో. ఈ ప్యాలెస్ ఏ మూవీలో ఉంది కొంచెం ఏమన్నా ఉంటే చెప్పండి మీరు ఎక్కడైనా చూసుంటే. బాగుంది కదా లుక్, చాలా బాగుంది ఇది ఇలాగా. ఇక్కడ కూడా ఏవో షూటింగ్స్ తీసే ఉంటారు కదా. నేనైతే అంతగా మూవీస్ చూడను, అందుకే నేను చెప్పలేకపోతున్నాను. సరే ఇదైతే ఏదో పర్సనల్ గెస్ట్ హౌస్ లాగా అనిపించింది. బాగుంది. ఏదైనప్పటికీ చాలా చాలా వ్యూ పాయింట్స్ సూపర్గా ఉన్నాయి. <laughs> ఇక్కడ ఎన్ని వీడియోస్ జరిగి ఉంటాయి, ఎన్ని షూటింగ్స్ జరిగి ఉంటాయో కదా. మీరు ఎప్పుడైనా వెళ్ళారా వైజాగ్లో? నేను ఎప్పుడు కూడా బాబాయ్ కొండ మీద కదా ఎవడెళ్తాడులే అంత పైకి అనుకునేదాన్ని అనమాట. కానీ పైన ఎంత చక్కగా ఎన్ని ఫెసిలిటీస్ తోటి ఇలా ఏర్పాటు చేయడం అంటే గ్రేట్. ఎందుకంటే కొండ మీద కదా, అందుకు గ్రేట్ అని చెప్పొచ్చు. కిందన ఎక్కడైనా ఒక పెద్ద ఒక 50 ఎకరాలు వాళ్ళ స్తోమత తగ్గట్టు తీసుకుని ఇన్ని ఏర్పాటు చేస్తే ఆ కిందనే కదా అనుకుంటా. కానీ ఒక కొండ మీద ఇంత ఇలాగా కట్టడం అనేది చాలా గ్రేట్ అండి, నిజంగా గ్రేటే. నాకు అదే అనిపించింది. చూడండి రోడ్స్ ఎలా ఉన్నాయో. తర్వాత ఇవి చిన్ని చిన్ని ఇల్లులు, ఇవి కాటేజెస్ కింద కూడా ఉపయోగిస్తారేమో మరి నాకైతే తెలియదు. కానీ ప్రతి దాంట్లో ఏసీ ఉంది, 2 బెడ్స్ ఉన్నాయి, అవి కూడా లాక్ చేసే ఉన్నాయి. మేమేంటంటే అద్దంలోంచి అలా తీసామన్నమాట. భలే బాగుంది. షూటింగ్స్ అప్పుడు కూడా ఉపయోగిస్తారనుకుంటా ఇవి. మనం ఇక్కడ నుంచుని ఎదురింట్లో వాళ్ళని పలకరించవచ్చు. కానీ ఇలా బాగుంటుంది కదా, సూపర్గా ఉంటుంది అన్ని ఇల్లులు ఒకేలా ఉండడం అనేది నాకు నచ్చింది అనమాట.
ఏసీస్ కూడా ఉన్నాయి. అంటే ఇది షూటింగ్ పర్పస్ కాదు, ఇది షూటింగ్ వచ్చిన వాళ్ళు ఉండడానికి. ఓకే. ప్రతి దీనికి ఏసీ ఉంది, ప్రతి దీనికి డిష్ కనెక్షన్ ఉంది.
పెడుతున్నాను రామానాయుడు స్టూడియో అని. ఏ చిన్ని చిన్ని ఇల్లులు బుజ్జి భలే ఉన్నాయి.
ఆ? ఆ? పెద్ద హాల్ వస్తే ఇల్లు మొత్తం సరి అయిపోయింది.
ఒక్క ఇల్లు కానీ 1 సెంట్లో ఇలా ఇల్లు కట్టుకోవచ్చు.
బెడ్రూమ్
లేదు చెరి, అస్సలు కనిపించదు.
ఇదిగో
అవునా, నీకు కనిపిస్తుంది?
సింగిల్ కాట్లు ఉన్నాయి రెండు.
అవును.
మీకు చెప్పడం మర్చిపోయాను. <laughs> జైలు అనేటప్పటికి చాలా భయం కదా అందరికీ. ఫన్నీగా ఉంటది అనుకుంటే మీరు ఇక్కడికి వెళ్ళి ఇలా చక్కగా కటకటాల నుంచి ఫొటోస్ తీసుకోండి. <laughs> నాకైతే అమ్మో అనిపించింది ఫస్ట్ మాత్రం, తర్వాత ఫన్నీగా అనిపించింది అనమాట. నేను కూడా జైలుకి వెళ్ళి ఫోటో తీయించుకున్నాను. ఎలా ఉంది తిట్టొద్దు, కామెంట్ పెట్టండి. మీరు కూడా ఒకసారి ఈ ఫీలింగ్ కూడా ఎంజాయ్ చేసేయండి. నిజమే కదా, చాలా బాగుంటుంది సరదాగా ఇలా జైలు కూడా ఉండడం అనేది. ఇంకెక్కడికి వెళ్తారండి, ఇంకా అన్నీ మనకు కావాల్సినవన్నీ ఇక్కడ సూపర్గా ఉన్నాయి. ఏదైనా షూట్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా వచ్చి ఒక మూవీ మనం కూడా ఒక షార్ట్ ఫిల్మ్ లాంటివి కూడా తీసేసుకోవచ్చు అనమాట. మన యూట్యూబర్స్ కూడా చెప్తున్నాను, మీరు కనుక ఏదైనా షార్ట్ ఫిల్మ్ ప్లాన్ చేశారు అంటే చక్కగా ఇక్కడికి వచ్చేయండి, అన్నీ ఉన్నాయి, హ్యాపీగా వీడియోస్ తీసుకోవచ్చు. ఆ షూటింగ్ కూడా చెప్పాను కదా, 2000 అనుకుంటా అంతే అమౌంట్ అనేది. మరి అక్కడ అదే ఉంది, ఏదైనా షూట్ చేయాలంటే 2000 అనేసి. అది క్యారీ వ్యాన్ అంట, కాకపోతే లోపలికి వెళ్ళడానికి లేదు అందుకని చెప్పేసి ఎందుకులే అని చెప్పి ఇలా వచ్చేసాం అనమాట. ఈ లోపలే మ్యూజికల్ అదే ఓల్డ్ మోడల్ కంప్యూటర్స్, తర్వాత కెమెరాలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. మ్యూజిక్కి సంబంధించినవి ఇవన్నీ ఉన్నాయి. అక్కడ వీడియోకి తీయకూడదు అన్నారు, చిన్నగా తీసాను అంతే జస్ట్, ఎందుకంటే ఇంక తీయకూడదు అనుకున్నప్పుడు తీయకూడదు కదా, జస్ట్ అలా చూపించడానికి అని చెప్పేసి చిన్నది పెట్టాను. <laughs> ఓకే, ఇంక ముందుకు వెళ్ళిపోదాము. ఇవి కూడా చూడండి, అప్పట్లో బాగా ఓల్డ్ అనమాట, అంటే బ్లాక్ అండ్ వైట్ కాలం అప్పుడు అనుకుంటే ఇవి. వీటిల్లోంచి ఇవేమన్నా కెమెరాస్ ఏంటో ఫిల్మ్కి సంబంధించిన, నాకు భయం వేసింది ఆ హోల్లో ఏమన్నా పురుగులో పాములో ఉంటాయి అనేసి అని చెప్పేసి. తొందరపడి మీరు వెళ్ళినా గబుక్కుని ఇలా కనిపెట్టి చూడకండి. నేనైతే చూసి కొంచెం ఏమన్నా ఉంటాయేమో తర్వాత భయం వేసింది. అంత తొందరగా చూడకపోవడమే మంచిది. నిజంగానే బుసబుసలు ఉండొచ్చు కదా.
ఓకే ఓకే, లోపల కదా, బయటనా తీయొచ్చు కదా ఎలాగా.
హాయ్ అండి. సరే అయితే ఈ ప్లేస్ చూసేటప్పుడు నాకొక సాంగ్ గుర్తొచ్చింది. అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనుక రాగం ఉంది, రాగం నింగిని కరిగించింది కదా! మీకు గుర్తొచ్చి ఉంటది కదా! అక్కడ ఆ ప్లేస్‌లో వాళ్ళు అలా డాన్స్ కాకపోతే ఇక్కడ కాకపోవచ్చు, హైదరాబాద్‌లో కూడా సేమ్ ఏమన్నా ఉందేమో గానీ, నాకు అలా చూడగానే నాకు ఆ సాంగ్ గుర్తొచ్చిందనమాట. నాకు ఓల్డ్ మూవీస్ అన్నీ గుర్తొచ్చినాయి. ఓకే. ఈ సాంగ్‌కి ఇక్కడ అన్నమాట. అలా ఇలా అనేసని. ఈ ప్లేస్ అయితే గుర్తు రాలేదండి. మీకేమన్నా గుర్తొచ్చుంటే నాకు కామెంట్ పెట్టండి. కానీ ఇది కూడా భలే బావుంది. అంటే ఔటింగ్ కూడా ఎళ్లి అక్కడ అదే వీడియోస్ అవి తీస్తా ఉంటారు కదా! షూట్ చేస్తా ఉంటారు కదా! దాన్ని కూడా ఇందులోనే పెట్టేశారు. ఇంక అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇంక పెద్దగా ఎక్కడికో ఎళ్ళాల్సిన అవసరం లేదు. నాకు భలే నచ్చేసింది. అన్నీ ఒకే చోట ఉండడం నేనైతే ఇదే ఫస్ట్ టైమ్ చూడడం. నేను మామూలుగా అయితే యూట్యూబ్‌లో అలా వీడియోస్ అవి చూడడం చూసాను గానీ, అదే హైదరాబాద్‌లో ఉన్నాయి కదా! అన్నపూర్ణ స్టూడియో అని ఇవన్నీ ఉన్నాయి కదా! రామానాయుడు స్టూడియో అని. ఇవన్నీ మామూలుగా చూడడం తెలుసంతే. కానీ లైవ్‌లో ఇదే ఫస్ట్ టైమ్ అనమాట. ఇలా వెళ్ళి, ఇలా చూడడం అనేసననేది. ఇంకా మనం ఆగుతామా? 4, 5 వీడియోస్ గబగబా తీయించేసుకున్నాము. మెయిన్ వీడియోస్ కాకుండా ఫోటోస్ అయితే ఇంక పిచ్చ పిచ్చగా తీయించేసుకున్నాను. బావుంది. ఎలానా సూపర్ అని కూడా చెప్పొచ్చనమాట. అంత చక్కగా ఉన్నాయి. అన్నీ ఒక చోటే ఉండి, మనం లైవ్‌లో ఆహా! ఇలా ఉంటాయా? ఇలా స్టూడియోలో మూవీస్ ఇంత ఈజీగా అదే ఎక్కడెక్కడికో బయటికి పరుగులు పెట్టకుండా పలానా చోటకి ఇప్పుడు చూడండి, ఈ ప్లేస్ కావాలి అనుకుంటే వేరే చోటకెళ్ళాలి. ఈ ప్లేస్ కావాలనుకుంటే వేరే చోటకెళ్ళాలి అనే లేకుండా అన్నీ ఒకే చోట ఉంటాయా స్టూడియోస్ అంటే? నేను చిన్న స్టూడియోని చూసి ఇలా అయిపోతున్నాను కదా! చక్కగా అదేంటి రామానాయుడు స్టూడియో కదా ఇది. తర్వాత 'రామోజీ ఫిల్మ్ సిటీ' అంటారు. ఇలా అవైతే ఇంకెంత జిగేలు జిగేలుమంటాయో కదా! ఇక్కడ శ్రద్ధ పెట్టకేమో గానీ కొన్ని కొన్ని అలా మూసేసున్నాయన్నమాట. అంత క్లీన్‌లీనెస్ లేదు. మరేమో కొన్ని వాడట్లేదు కూడా. అంటే క్లీన్ కూడా చేయట్లేదనుకుంటా. చూద్దాం. ఇంకా ముందు ముందు కూడా డెవలప్ అవుతది. డెవలప్ అయితే ఇది ఇంకా చాలా బావుంటుంది. ప్రెజెంట్ అయితే అక్కడక్కడ కొన్ని కొన్ని అదే క్లోజ్ చేసేసారనమాట. అంటే ఇంకసలు అక్కడ వాడనట్టే క్లోజ్ చేసున్నాయి. ఇంకిక్కడ చూడండి వ్యూ ఎంత బావుందో! వావ్! కెరటాలు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నాయి కూడా ఎంత క్లియర్‌గా కనిపిస్తుందో చూసారా? ఎంత బావుందో! సూపర్ కదా! అబ్బా! ఏదో వైట్ చాక్ పీస్ అటు బ్లూ, ఇటు గ్రీను మధ్యలో వైట్ చాక్ పీస్‌తో గీసినట్టుంది కదా! సూపర్‌గా ఉంది. సరే మన వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.